ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ లీడర్ శుభప్రద్ ఉన్నారు. నాకు చెప్పండి అన్న, ఇప్పుడు ktr గారి డెడ్ లైన్ని కాంగ్రెస్ ప్రభుత్వం ఎందుకు స్వీకరించలేకపోయింది?
అంటే ఈరోజు వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ లేదు. ఎందుకంటే మేము మొత్తం కూడా గతంలో నుండి కూడా తెలంగాణ రాష్ట్రం వచ్చినప్పుడే రైతులను ఏ విధంగా రాజులు చేయాలని kcr గారు ఆర్నిశలు కృషి చేసి గత సమైక్య పాలనలో చివరి ముఖ్యమంత్రి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఏం చెప్పారంటే తెలంగాణ వస్తే తెలంగాణ అంధకారం అయిపోతుంది అన్నాడు. అట్లాంటి పా వాళ్ళ వాళ్ళ మొత్తం కూడా వాళ్ళందరి సమైక్యవాదుల చెంపలు పలగొట్టే విధంగా kcr గారు ఒక సంవత్సరం లోపట్నే, తెలంగాణ వచ్చిన ఒక సంవత్సరం లోపట్నే మొత్తం కూడా ఎలక్ట్రిఫికేషన్ చేసి మొత్తం కూడా ట్రాన్స్ఫార్మర్లు కావచ్చు, సబ్స్టేషన్లు కావచ్చు, ఇవన్నీ కూడా నిర్మాణం చేసి మొత్తం కూడా విద్యుత్ కొనుగోలు చేసి ఇరవై నాలుగు గంటల నాణ్యమైనటువంటి ఉచిత విద్యుత్ రైతులకు అందించినటువంటి రాష్ట్రం ఏది ఉందంటే దేశంలో తెలంగాణ రాష్ట్రం. అదేవిధంగా దేశంలో ఎప్పుడు కూడా స్వాతంత్రం వచ్చిన సందర్భ నాటి నుండి కూడా పాలకులంతా కూడా రైతుల వద్ద నుండి పన్నులు తీసుకున్నటువంటి చరిత్ర గతంలో ఉండే. నీటి తర్వాయి పన్ను కావచ్చు, ఇట్లా అన్ని రకాల రైతులకు బడ్డనైంది బడ్డన్ చేసి తప్ప రైతులకు ఇట్లా పెట్టుబడి సాయం అని దేశంలో కాకుండా ప్రపంచంలో ఎవ్వరు కూడా ఇట్లా పెట్టుబడి సాయం అనేది ఎవరు కూడా ఇవ్వలే. కానీ kcr గారు ఒక విజనరీ లీడర్ లాగా రైతు బంధు అని చెప్పేసి ఎకరాకు పదివేల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర దేశంలోని మన మన రాష్ట్రం తెలంగాణను చూసి, kcr గారిని చూసి అన్ని రాష్ట్రాలు దాదాపు తొమ్మిది రాష్ట్రాలు కాపీ కొట్టినాయి. దేశం కూడా modi గారు కూడా కాపీ కొట్టినారు ఈ pmkisan అని. కాబట్టి అదేవిధంగా రైతులకు ఎవరైనా చనిపోతే రైతులు వాళ్ళ కుటుంబము మొత్తం కూడా కుటుంబానికి ఒక భరోసా ఇవ్వాలని చెప్పేసి రైతు బీమా అనే పథకం తెచ్చి వాళ్ళు చనిపో ఒక రైతు చనిపోయినటువంటి వారం రోజుల లోపటినే వాళ్ళ ఇంటికి ఒక ఐదు లక్షల చెక్కు పడే ఇచ్చే విధంగా రైతు బీమా తీసుకొచ్చింది. అదేవిధంగా ఎరువుల కష్టాలు లేవు, కరెంటు కష్టాలు లేదు, ఇట్లా అన్ని రకాలుగా నీళ్లు, ముఖ్యంగా నీళ్ళని గతంలో మొత్తం కూడా చెరువులు కాకతీయుల కాలంలో దొరికినటువంటి గొలుసుకట్టు చెరువులను మొత్తం కూడా ఈ సమైక్య పాలనలో మొత్తం కూడా వీటిని కొలాప్స్ చేసినటువంటి పరిస్థితి ఉండే. ఆ కొలు చెరువులను మొత్తం కూడా మిషన్ కాకతీయ ద్వారా నలభై వేల చెరువులని పునరుద్ధరించుకోవడం జరిగింది. అదేవిధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ కావచ్చు, ఇక్కడ పాలమూరులో పెండింగ్లో ఉన్నటువంటి కల్వకుర్తి, భీమా, నెట్టెంపాడు, కోయిల్సాగర్ ఇవన్నీ కూడా కంప్లీట్ చేసుకోవడం కావచ్చు, దిండి ఇది కెపాసిటీ పెంచుకోవడం కావచ్చు, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్ట్ని నైంటీ పర్సెంట్ కంప్లీట్ చేయడం కావచ్చు, ఇవన్నీ కూడా చేయడం వల్ల మొత్తం కూడా ఇరిగేషన్ అనేది తెలంగాణలో ఇరిగేషన్ రైతులకు వాటర్ అనేది అవైలబుల్కి వచ్చింది. కాబట్టే ఈరోజు గతంలో తెలంగాణ వచ్చిన నాడు కేవలం నలభై నాలుగు వేల కోట్లు మాత్రమే వ్యవసాయ ఉత్పత్తుల వల్ల వచ్చేది రాష్ట్రాల్లో. ఈరోజు kcr గారు దిగిపోయే కాలానికి లక్ష కోట్ల ఉత్పత్తులు పండించారు రైతులు. కాబట్టి ఈరోజు అన్ని రకాల ఏది చూస్తున్నా నువ్వు జిఎస్డిపి చూసుకున్నా, పర్ క్యాపిటల్ ఇన్కమ్ చూసుకున్నా, విద్యుత్ వినియోగం చూసుకున్నా, దేశంలోనే మనము టాప్ ఉన్నాం విద్యుత్ వినియోగంలో, పర్ క్యాపిటల్ విద్యుత్ వినియోగంలో. ఇట్లా అన్ని రకా అన్ని రంగాల్లో తెలంగాణని మొత్తం కూడా దేశానికి ఒక తలమానికంగా తీసుకొని పోయినటువంటిది kcr గారి పాలన. ఆ రోజు రైతులు రాజులుగా ఉన్నారు.
రైతుల ఒడ్లు ఈరోజు ఒడ్లు కొనుగోలు అంటే వాళ్ళ కల్లాల కాడికి పోయి ఒడ్లు కొనుగోలు చేసింది గతంలో kcr గారి పాలన. ఈరోజు revanthreddy గారు వచ్చిన పద్దెనిమిది నెలల కాలంలో ఆయన చెప్పింది ఏంది? నేను ఏకకాలంలో రుణమాఫీ చేస్తా రెండు లక్షలు అన్నాడు. రుణమాఫీ ఎక్కడ కూడా సంపూర్ణం జరగలేదని చెప్పేసి హరీష్ రావు గారు ఛాలెంజ్ ఇస్తే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వరకు మొత్తం చేస్తా అన్నాడు. మళ్ళీ ఇప్పుడు ఆగస్ట్ ఫిఫ్టీన్త్ వస్తుంది కానీ ఇప్పటి వరకు కూడా రుణమాఫీ సంపూర్ణం జరగలేదు. అది ముప్పై నలభై శాతం మాత్రమే జరిగింది. కేవలం ఈయన చెప్తున్నదేమో ఇరవై వేల కోట్లు ఇరవై వేల కోట్లు ఇచ్చిన అంటుండు కానీ అది ఇరవై వేల కోట్లు ఇవ్వలేడు. కేవలం పన్నెండు పది పదకొండు పన్నెండు పదకొండు పన్నెండు వేల కోట్లు మాత్రమే రైతుల ఖాతాలలో పడ్డాయి. మిగతా అంతా కూడా పడలేదని చెప్పేసి రైతులు ప్రతి గ్రామంలో ఈరోజు రైతులంతా కూడా ఆందోళనలో ఉన్నారు. మాకు రుణమాఫీ చేస్తామన్నాడు, చేయలేడని. దానికి సంబంధించి మేము రైతు దీక్షలు పెట్టినాం. ktr గారు అప్పుడు సవాల్ విసిరిండు, నువ్వు ఏ కొండపల్లి కొండ కొండరెడ్డిపల్లికి వస్తావా లేకపోతే కొడంగల్కి పోదామా, ఏడికన్నా పోదాం, మొత్తం రాష్ట్రంలో ఏ గ్రామానికన్నా పోదాం, నువ్వు రుణమాఫీ అయిందంటున్నావు కదా, రచ్చకట్టకడ కూర్చొని చర్చ పెడదామన్నాడు. revanthreddy గారు తోక ముడిచిండు, రాలేదు. ఈరోజు రైతు బంద్ వేసినా అని చెప్పి రైతు భరోసా వేసినా నేను తొమ్మిది వేల కోట్లు వేసినా అంటుండు revanthreddy. పక్క కరిగేనేమో ఎనిమిది వేల రెండు వందల అరవై ఐదు కోట్లు వేసినా అని కరిగే చెప్తుండు. ఈరోజు ఫస్ట్ టైం వేసిండు. గతంలో ఏం చెప్పినావు నువ్వు? నువ్వు ఎన్నికల ముందు తీసుకుంటే ఐదు వేలు వస్తుంది kcr గారి పదివేలు లెక్క, నువ్వు ఎన్నికల తర్వాత ఏడున్నర వేలు పదిహేను వేలు లెక్క ఇస్తానన్నాడు, రైతు భరోసా ఇస్తానన్నాడు. ఇచ్చిండా? అదే ఎన్నికల పార్లమెంట్ ఎన్నికల ముందు అదే ఐదు వేలు kcr గారు దాపెట్టిన పైసలు అవి ఇచ్చిండు రైతులకు. మళ్ళీ ఒక వర్షాకాలం ఎగ్గొట్టిండు. మొన్న రబ్బీది ఏం చేసిండు? రబ్బీది కూడా రెండు మూడు ఎకరాలకు వేసి ఆపేసిండు. అది కూడా ఈరోజు ఫస్ట్ టైం వేసిండు. ఎందుకు వేసిండు? ఎన్నికలు వస్తున్నాయి, స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నాయి. kcr గారి హయాంలోనేమో నాట్లకు ముందు వస్తుండే రైతు బంధు, ఈరోజు revanthreddy పాలనలో ఓట్లకు ముందు రైతు భరోసా వస్తున్నది. కాబట్టి ప్రజలందరూ కూడా తీవ్రమైన కోపంలో ఉన్నారు. ఈరోజు రైతులకు కావాల్సినటువంటి ఎరువులు కనీసం వాళ్ళు పైసలు పెట్టి కొనుక్కుంటామంటే ఎరువుల కొరత ఎందుకు నా ఎరువుల కొరత ఎందుకు రాష్ట్రంలో ఉన్నది? ఈరోజు వాళ్ళేమో ఎరువులు పంపినామంటారు బీజేపీ, ఈడనేమో ఎరువులు దొరుకుతలేవు రైతులకు. ఈరోజు ఎవరు సృష్టిస్తున్నాడు ఇది? బ్లాక్లో అమ్ముకునే విధంగా ఈరోజు కాంగ్రెస్ పాలకులు కృత్రిమమైనటువంటి కొరత సృష్టిస్తున్నారు. కాబట్టే ఒక లక్ష తొంభై నాలుగు వేల మెట్రిక్ టన్నుల ఎరువులు ఎక్కడ పోయినాయని రే మా ktr గారు ప్రశ్నించిండు. ఈరోజు మళ్ళా ఆనాటి కాలం తీసుకొని వస్తామన్నారు. గతంలో రే revanthreddy పా స్లోగన్ ఏంటంటే ఆనాటి రోజులు తీసుకొని వస్తామన్నారు. నిజంగానే ఆనాటి రోజులు వచ్చినాయి. నీళ్ళన్నీ మొత్తం రే చంద్రబాబుకి అప్పచెప్తుండు. సమైక్య పాలనలు ఏ విధంగా ఉండే మొత్తం మన తెలంగాణ నీళ్ళ ఈ భూములన్నీ ఎడారులు చేసి ఆంధ్రాకి రాయలసీమకి నీళ్లు తల్లుకుపోతుంది. ఈరోజు కృష్ణానదిలో నీళ్ళు వస్తున్నాయి, వరద వస్తుంది, పట్టుకోవా అంటే కల్వకుర్తిలో పో పంప పంపులు స్టార్ట్ చేయడు. వాళ్ళేమో పోతిరెడ్డిపాడు నుండి వాళ్ళు నీళ్లు తన్నుకపోతున్నారు ఆంధ్రప్రదేశ్. అదేవిధంగా గోదావరి నది మీద కూడా ఆ మేడిగడ్డ, నువ్వు మేడిగడ్డ స్టార్ట్ చేయకున్నా, మేడిగడ్డ బ్యారేజ్ వేయకున్నా కానీ ఆ వాటర్ ఫ్లో ఎక్కువ ఉంది కాబట్టి కన్నెపల్లి పంప్ హౌస్ నుండి రోజుకి రెండు టీఎంసీలు డ్రా చేయొచ్చు. ఈరోజు అది డ్రా చేయకుండా ఎక్కడ రిజర్వాయర్లలో వాటర్ లేదు, ఇవన్నీ ఆ డ్రా చేయకుండా ఈరోజు వర్షాభావ పరిస్థితులు కనిపిస్తున్నాయి తెలంగాణలో. ఇప్పటివరకు కాళేశ్వరం ప్రభావం ఎవరికి తెలియలేదు, కానీ ఒకవేళ నిజంగానే వర్షాభావ పరిస్థితులు ఇదే పరిస్థితులు ఉంటే కాళేశ్వరం వరప్రదాయన అని kcr గారు గతంలో చెప్పిండు.
కాళేశ్వరంలో పిల్లర్లు కుంగిపోయినాయి కదా, దీన్ని కూడా రాజకీయంగా వాడుకుంటున్నారు కదా, బీఆర్ఎస్ నేతలపై మాటలతో పొడుస్తున్నారు కదా కాంగ్రెస్ నేతలు.
అదే కదా ఇప్పుడు వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఎస్ఎల్బిసి టనల్ పని స్టార్ట్ చేసిండ్రు, ఆడ కృంగిపోయింది, దాదాపు ఎనిమిది మంది చచ్చిపోయినరు. ఇప్పటివరకు శవాలు వెళ్ళినా శవాలు కూడా తీయలేరు. అదేవిధంగా సుంకిశాల, ఈడ సుంకిశాల వాటర్ ఇక్కడ హైదరాబాద్కి వాటర్ డ్రా చేయడానికి సుంకిశాల అది రిటర్నింగ్ వాళ్ళు మొత్తం కొట్టుకో పడిపోయింది. పడిపోయి దాదాపు డెబ్బై ఎనభై కోట్ల మేర నష్టం జరిగింది. ఈయనే హెచ్ఎండబ్ల్యూఎస్ ఉంటుంది, హెచ్ఎండబ్ల్యూఎస్ సంస్థ ఆధ్వర్యంలో ఆ నిర్మాణం జరిగింది. కాంట్రాక్టర్ మేఘా కృష్ణారెడ్డి వాళ్ళ ఆ సంస్థ విచారణ చేసి నాణ్యంగా పనులు చేయలేడు కాబట్టే కృంగిపోయింది. ఆ మెగా ఇంజనీరింగ్ కంపెనీని బ్లాక్ లిస్ట్లో పెట్టాలని సిఫారసు చేశాడు. బ్లాక్ లిస్ట్లో పెట్టిండా? పెట్టలేడు. పెట్టకుండా ఏం చేసిండంటే ఆయనకు Kodangal Narayanpet lift irrigation Megha engineering వాళ్ళకి అప్పచెప్తున్నారు revanthreddy. ఇట్లా నిందలేయడము, రచ్చ చేయడం తప్ప రైతుల మీద చర్చ చేయడానికి revanthreddy గారికి సమయం ఉండదు, సబ్జెక్ట్ ఉండదు.
అంటే గత ప్రభుత్వంలో బీఆర్ఎస్ నేతలు సంక్షేమ పథకాలు అమలు చేయలేకపోయారు, మేము ప్రజాపాలన దిశగా వెళ్తున్నామని కాంగ్రెస్ నేతలు అంటున్నారు కదా.
ఎవరికి ఇచ్చిండు? నువ్వు ముసలమ్మల గతంలో ఏం చెప్పినావు నువ్వు? ఆ రోజు ముసలమ్మకు ముసలయ్యకు పంచాయతీ పెట్టిన kcr రెండు వేలు ఇచ్చి, నేను ఇప్పుడు ముసలమ్మకు నాలుగు వేలు ఇస్తా, ముసలయ్యకు నాలుగు వేలు ఇస్తా, కోడలికి రెండున్నర వేలు ఇస్తా అన్నాడు మహాలక్ష్మి కింద. ఇచ్చిండా? ఆ రెండు వేల పెన్షన్ నాలుగు వేలు చేసిండా? చేయలేడు. కానీ రెండు లక్షల పెన్షన్లు తగ్గించిండు revanthreddy గారు రాష్ట్రంలో మొత్తంలో. ఇట్లా ఏ ఇప్పుడు మహిళలకు రెండున్నర వేలు ఇవ్వలేడు. ఈరోజు అన్ని రకాలుగా మహిళా విద్యార్థులకు స్కూటీలు ఇవ్వలేడు. అన్ని రకాల దళితులకు రిజర్వేషన్ పెంచుతాన్నాడు, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పెంచలేడు, బీసీల రిజర్వేషన్ పెంచుతాన్నాడు, ఇప్పటివరకు పెంచలేడు. ఇట్లా అన్ని రకాల అన్ని ప్రజల ప్రజలకు మోసం చేసింది revanthreddy గారి ప్రభుత్వము. కాబట్టే ప్రజలందరూ కూడా కర్రు కాల్చి వాత పెట్టడానికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా సిద్ధంగా ఉన్నారు. మాయమాటలు చెప్పి ఏదో ఎన్నికల్లో లబ్ధి పొందాలన్న ప్రయత్నం చేస్తున్నాడు.